Very good, sir. Thank you, sir. Beep, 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 beep. అలాగే పాలకులు నాయకులు కూడా పట్టించుకోలేని వేల సంఖ్యలోన ఇక్కడ వాహనాలు తిరుగుతున్నాయి కాబట్టి రోడ్డుని నిర్మించి ఇక్కడ వేల సంఖ్యలో తిరుగుతున్న ప్రజల ప్రాణాలను కాపాడాలని మున్సిపల్ కమిషనర్ గారు అలాగే గత ప్రభుత్వంలో కూడా ఉన్న పాలకులు కూడా ఈ రోడ్డుని మరమ్మతులు లేకోకుండా చేయడం అనేది చాలా సిద్ధిసేటు కావున ఈ వేల సంఖ్యలో తిరుగుతున్న జనాబడి కూడా మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్న పాలకులు కూడా గుర్తించి అలాగే ఇక్కడ ఉన్న నివాసం చేస్తున్న ప్రజలను కూడా ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారికి ముందని కలిసానని మేము హెచ్చరిస్తున్నాం మిత్రులారా అనేక ఏడు సంవత్సరాలైనా కూడా వాహనాలకు ఇక్కడ షాప్ లో ఉన్న కుమ్ము ధూళి ఇక్కడ ఉన్న ఇండ్లు కూడా అనేక తుమ్ము ధూళి ఇల్లు అది దెబ్బలు తగ్గుతుంటాయి కాబట్టి కేవలము జాతరకు వచ్చిన వెంటనే ఏదో ఒక చిప్స్ కంకర్ మాదిరిగా వేసి ప్రజల్ని ఇక్కడ తొందరగా పెట్టుకొని పోయి కూడా చేస్తాం చేస్తామని కని అంటున్నారు కాబట్టి మిత్రులారా ఒకసారి గమనించండి మనకు ఏడు సంవత్సరాలైనా కూడా పట్టించుకోలేని అధికారులు కూడా రాబోయే రోజుల్లోన మనము ఏ విధంగా ప్రశ్నించాలని అంటే ఒక ప్రజా సంఘాలుగా హెచ్చరిస్తున్నాము కాబట్టి ఈ రోడ్డుని వెంటనే తక్షణమే రోడ్డు మరమ్మతులు చేయాలని అలాగే ఇప్పుడు వాహనాలు ఇద్దులు మార్కెట్ కి తిరుగుతూ ఉంటాయి కాబట్టి రోడ్లు ఖచ్చితంగా మరి అదే విధంగా కొండవీటి ప్రాంతం రోడ్డు నిర్మించినారు మరి ఈ రోడ్డు ఏమైందని ఈ ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గానీ మిమ్మల్ని అడుగుతున్నాం గతంలో కూడా జాతరలో అక్కడ రోడ్డు వేసినారు అది కాకపోతే రెండు సంవత్సరాలు అయింది అది కేక ఇది ఏడు సంవత్సరాలు అయినా కూడా పట్టించుకోలేని నాయకులు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ దిమ్ముకు నీరు ఎత్తుకోకుండా అలాగే ఉన్నారు కాబట్టి తక్షణమే ఇక్కడ మీరు ప్రజల్ని తిరిగి వచ్చిన వాహనాలని కాపాడవలసిన బాధ్యత మీపై ఉందని కేసాన్ని నేను తెలియజేస్తున్నాను సిపిఐ ఎమ్మెల్యే పార్టీ పిఓఎల్ జిల్లా కార్యదర్శి వేయి అలీ కంజీల రోడ్డులు వేస్తనే వే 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 అలీ కంజీల రోడ్డులు వేస్తే